చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ ఆవరణలో శనివారం రోజున మండల కేంద్రానికి చెందిన నెంబర్ వెంకటి ఆధ్వర్యంలో తెలుగుదేశం ఎనభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఆనాటి నుండి నేటి వరకు ఆ ఒక్కడే అతడే లింగంపల్లి నెంబర్ వెంకట్ టీడీపీ జెండాలు మోస్తూ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయినప్పటికీ అందులోనే ఉంటూ మండల వ్యాప్తంగా తెలుగుదేశం ఉనికిని కాపాడుతున్న లింగంపల్లి వెంకట్ని పలువురు గ్రామాలకు చెందిన వ్యక్తులు అభినందిస్తున్నారు. ఈ సందర్భంగా లింగంపల్లి వెంకటి తెలుగుదేశం జెండా ఆవిష్కరణ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు లింగంపల్లి వెంకట నరసయ్య, రవి స్వామి, లింగంపల్లి ముత్తయ్య, మెంగని హనుమాను తదితరులు పాల్గొన్నారు.
అది కట్టుకో, అది కట్టు.
వచ్చి ఎనభై మూడు సంవత్సరాలు తర్వాత
పార్టీ
పార్టీ స్థాపించింది ఎనభై మూడు సంవత్సరాలు, అంతేనా? అయితే ఆయన ఆత్మ గురించి ఆయన ఆత్మ గురించి మేము జెండా పండుగ చేసుకుంటున్నాము. మళ్ళా తెలంగాణ మన జెండా ఎగురుతుంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. పార్టీ మారిన వాళ్ళందరూ ఇదే పార్టీ కిందకి వస్తారు, ఇదే వస్తారు.
ఏనాడు తప్పలేదు, ఏనాడు తప్పలేదు,
ఏనాడు తప్పలేదు.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం,
ఏనాడు తప్పలేదు.
నమస్కారాలు.